హాయ్ అండి, నమస్తే. Welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి కేరళ స్పెషల్ idiyappam చేద్దాం. రెసిపీ తయారు చేద్దాం రండి, స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు రెసిపీ స్టార్ట్ చేద్దాం. ఒక కళాయి పెట్టుకుని ఒక గ్లాసు నీళ్ళు వేసుకుందాం. ఒక అర స్పూను సాల్ట్ వేసుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. ఈ నీళ్ళన్నీ పూర్తిగా మరిగిపోయాక, ఇప్పుడు మరుగుతున్నాయి కదా, ఒక గ్లాసు వాటర్కి ఒక అదే గ్లాసుతో గ్లాస్ పిండి తీసుకోవాలి. ఇప్పుడు పిండి వేసుకుందాం. ఇది పూర్తిగా ఉండలు లేకుండా ఇలా కలుపుకోవాలి. పిండి అంతా ఇలాగా కలిపేసుకున్నాక ఒక్క నిమిషం మూత పెట్టుకుని ఉంచుదాం. ఒక్క నిమిషం మూత పెట్టాలి. ఇప్పుడు చూద్దాం, పిండి ఉక్కిపోయింది కదా. స్టవ్ ఆర్పేసుకుని ఇది చల్లారి పెట్టుకుందాం. చల్లారాక ఇలా ముద్ద కట్టుకోవాలి. ఒకవేళ గట్టిగా అనిపిస్తే కనుక కొద్దిగా నీళ్లు తడి చేసుకుంటూ ఇలా ముద్ద కట్టుకుంటే, ముద్ద కట్టుకుని ఇప్పుడు దాంట్లో పెట్టి చూపిస్తాను. జంతికల గొట్టంలో పెట్టి మనం నూడిల్స్లా తయారు చేసుకోవాలి. ఈ జంతికల గొట్టం తీసుకుందాం. తీసుకుని ఈ కన్నాలు ఉన్నాయి కదా, కొద్దిగా పెన్ పెద్ద కన్నాలు ఉన్నది తీసుకోవాలి, నూడిల్స్లా వస్తాయి. దీంట్లో నెయ్యి రాసుకుందాం. ఇప్పుడు నెయ్యి రాసుకుని ఈ ముద్ద దీనికి సరిపడేంత ముద్ద పెట్టుకోవాలి. ఇందులో ఇది ఇడ్లీ పాత్ర పెట్టి ఇందులో ఒక గ్లాసు నీళ్ళు వేసుకుందాం. ఈ ఇడ్లీ రేకుల్లో కొద్దిగా నెయ్యి వేసుకుని పూర్తిగా దీనికి అప్లై చేసుకుంటే అంటుకోకుండా వస్తాయి ఇడియప్పాలు. ఇలా రెండు రేకుల్లోని పిండుకుని ఇందులో పెట్టేసుకుందాం. ఇడ్లీ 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 కుక్కర్లో దీన్ని ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకుందాం. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి కుక్ చేసుకుందాం. ఇది ఆల్రెడీ ఉడికించిందే కదా, తొందరగానే కుక్ అయిపోద్ది. ఐదు నిమిషాలు పోయాక మూత తీసి చూపిస్తాను. చల్లారాక ఇలా ముద్ద కట్టుకోవాలి. ఒకవేళ గట్టిగా అనిపిస్తే కనుక కొద్దిగా నీళ్లు తడి చేసుకుంటూ ఇలా ముద్ద కట్టుకుంటే ముద్ద కట్టుకుని ఇప్పుడు దాంట్లో పెట్టి చూపిస్తాను. జంతికల గొట్టంలో పెట్టి మనం నూడిల్స్లా తయారు చేసుకోవాలి. ఈ జంతికల గొట్టం తీసుకుందాం. తీసుకుని ఈ కన్నాలు ఉన్నాయి కదా, కొద్దిగా పెన్ పెద్ద కన్నాలు ఉన్నది తీసుకోవాలి, నూడిల్స్లా వస్తాయి. దీంట్లో నెయ్యి రాసుకుందాం. ఇప్పుడు నెయ్యి రాసుకుని ఈ ముద్ద దీనికి సరిపడేంత ముద్ద పెట్టుకోవాలి ఇందులో. ఇది ఇడ్లీ పాత్ర పెట్టి ఇందులో ఒక గ్లాసు నీళ్ళు వేసుకుందాం. ఈ ఇడ్లీ రేకుల్లో కొద్దిగా నెయ్యి వేసుకుని పూర్తిగా దీనికి అప్లై చేసుకుంటే అంటుకోకుండా వస్తాయి ఇడియప్పాలు.
ఇలా రెండు రేకుల్లోని పిండుకుని ఇందులో పెట్టేసుకుందాం. ఇడ్లీ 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 కుక్కర్లో దీన్ని ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకుందాం. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి కుక్ చేసుకుందాం. ఇది ఆల్రెడీ ఉడికించిందే కదా, తొందరగానే కుక్ అయిపోద్ది. ఐదు నిమిషాలు పోయాక మూత తీసి చూపిస్తాను. ఇప్పుడు పది నిమిషాలు అయిపోయింది కదా, చూద్దాం. idiyappam అయితే కుక్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు చల్లారిపోయినాయి కదా, ఇలా చేతితో తీస్తే వచ్చేస్తాయి. Idiyappam idli రెడీ. Idiyappam idli అయితే రెడీ. idiyappam అయితే రెడీ అయిపోయింది. దీనికి కాంబినేషను కొబ్బరి చట్నీ, కొబ్బరి పాలు ఫ్రెష్గా తీసుకోవాలి కొబ్బరి పాలు. దానికి కొబ్బరి పాలు వేసుకుని, ఇది కొబ్బరి ఇది బెల్లం పొడి, ఇది బెల్లం పొడి వేసుకుని తింటే బాగుంటుంది. నెయ్యి వేసుకుని బెల్లం పొడి వేసుకుని కొబ్బరి పాలు వేసుకుని తినాలి. తర్వాత సాంబార్, సాంబార్ కూడా దీనికి బాగుంటుంది. ఇడియప్పం తిందాం రండి. ఇడియప్పం కేరళ స్టైల్ బెల్లం పొడి, ఇవి కొబ్బరి పాలు, ఫ్రెష్గా తీసిన కొబ్బరి పాలు. ఈ టేస్ట్ చూద్దాం ముందు. అందుకే వెనక్కి తిరిగింది. కొబ్బరి పాలతో చాలా బాగుంది టేస్ట్. చూడండి, ఇలాగా చక్కగా కొబ్బరి పాలు తీసుకోండి. ఇంట్లో తీసుకుంటేనే బాగుంటుంది బయటకంటే. ఇలా బెల్లం వేసుకుని కొబ్బరి పాలు వేసుకుంటే చాలా బాగుంది టేస్ట్. ఇప్పుడు సాంబార్ వేసి చూపిస్తాను. కొబ్బరి చట్నీ వేసుకుని సాంబార్ వేసుకుని చూద్దాం. ఈ idiyappam గురించే నేను సాంబార్ చేశాను స్పెషల్గా. సాంబార్ కూడా చాలా బాగుంది.
సాంబార్ తోటి సూపర్, చాలా బాగుంది. సాంబార్ కూడా ఇవాళ చాలా బాగా వచ్చింది, సూపర్గా ఉంది. నేనైతే ఇలా చట్నీలోని సాంబార్ వేసుకుంటాను కదా, అది కూడా కలుపుకొని చూపిస్తున్నాను. చాలా బాగుంది, సూపర్. చెప్పాలి చూడు.